ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభిస్తున్న అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి భారీగా కూటమి శ్రేణులు ప్రకాశం జిల్లా అన్ని నియోజకవర్గాల నుండి భారీగా ప్రజలు అమరావతి చేరుతున్నట్లు సమాచారం. అమరావతి పునః ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఒంగోలు నుండి వెళునున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు మరియు ప్రజలు వెళ్తున్న బస్సులకు జెండా ఊపి ప్రారంభించిన స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు, శాసనసభ్యులు బిన్ విజయ్ కుమార్ గారు, మేయర్ సుజాత గారు మరియు అధికారులు. ఈ సందర్భంగా జనార్దన్ గారు మాట్లాడుతూ అమరావతి చరిత్రలో నేడు నవశకానికి నాంది. కూటమి పాలనలో ఆంధ్రుల కలల రాజధాని మళ్లీ జీవం పోసుకుంటుంది. దేశానికే తలమానికంగా అమరావతి అభివృద్ధి చెందబోతుంది అని తెలిపారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతమైన అమరావతి అవతరించనుంది అని అన్నారు. ప్రజా రాజధాని అమరావతి పునఃప్రారంభ వేడుకకు ఈరోజు ఒంగోలు నుండి వెళ్తున్న వారికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది అని తెలిపారు.